ఎక్కడికి వెళ్ళావే? నిన్నే అడిగేది, ఎక్కడికి వెళ్ళావు? ఏమైంది ఎలా ఉన్నావు? ఉం? ఏమైంది? ఏమైంది అలా ఉన్నావు?
ఇందాక మార్కెట్కి వెళ్ళాను.
ఉమ్,
మూడు కేజీలు ఉల్లిపాయలు తీసుకున్నాను.
ఉమ్,
తీసుకుంటే అందులోని వంద రూపాయలు అయినాయి ఉల్లిపాయలకి.
ఉమ్,
సరే చిల్లర లేదు కదా అని చెప్పేసి ఐదు వందలు ఇచ్చాను షాపుడికి.
ఉమ్.
తీరా మూసి ఇంటికి వచ్చిన తర్వాత గుర్తొచ్చింది, దానికి చిల్లర తీసుకోలేదు మర్చిపోయానని.
ఐదు వందలకేనా?
ఉమ్.
ఓన్లేమ్మా, తెలిసినోడే కదా, ఫోన్ చేస్తే సరిపోద్ది. ఫోన్ చెయ్యి.
ఫోన్ కూడా అక్కడే వదిలేసాను.
ఫోన్ మర్చిపోవడం ఏంటి? పద, బండి వేసుకుని వెళ్ళి చెత్త తీసుకుందాం.
స్కూటీ కూడా అక్కడే వదిలేసాను.
ఇంకేం ఇంకేం చెప్పు. ఏం చేస్తున్నావే?
ఏం చేస్తున్నానా? గిన్నెలకి దురద పెడుతుందంట, గోకుతున్నాను.
అంత వద్దులే గాని, మన ఇద్దరు ప్రాణానికి అన్ని ఇల్లు అవసరమా? ఆ, తెగతో వేస్తా, వాటర్ వేస్ట్, సబ్బు వేస్ట్, కొన్ని తీసుకెళ్ళి పైన పాడే. మళ్ళీ నీరసం అని చెప్తే హాస్పిటల్ బిల్ కూడా వేస్టే. ఇవాళ. ఏ లక్ష్మి, ఆకలేస్తుంది, కొద్ది అన్నం పెట్టు.
చేయి చాపు,
ఏంటి చెయ్యి చెప్పు?
చేయి చాపు రెండు చేతులు.
ఏంటి చేతిలో పెట్టు?
నువ్వే కదా గిన్నెలు తీసుకెళ్ళి పైన పడిచామన్నావు, పడిచేసాను. గిన్నెలు ఏమీ లేవు, వండుకోవడానికి మాత్రమే ఉన్నాయి. సబ్బు వేస్ట్ అవ్వదు, నీళ్ళు వేస్ట్ అవ్వదు.
బావా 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 బావా
ఏంటే?
టీ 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 పట్టు పట్టు టీ పట్టు. నువ్వే కదా అన్నావు గిన్నెలన్నీ పక్కన పెట్టేసామని, పక్కన పెట్టేశాను, గ్లాసులు ఏమీ లేవు. నోరు చాపు, వేడి వేడిగా ఉంది, నీకు వేడి వేడిగా ఇష్టం కదా టీయా, పట్టు పట్టు.
ఒక దన్నం తల్లి, కావాల్సిన గిన్నెలు తోముకో, కావాల్సిన గ్లాసులు తోముకో, నోరు తీ, నోరు ఎప్పుడు అన్నం తప్పు అయిపోయింది చాలా.
అది అలా రా దారికి. ఓ నిన్నేదో తోమన్నట్టు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావేంటి? గిన్నెలు అన్న తర్వాత అవ్వా, తింటే అవ్వా, టీ తాగితే గ్లాసులు కూడా తోముకోరా, తిన్నా గిన్నెలు కడుక్కోరా, ఇద్దరు మనుషులు ఉంటే గిన్నెలు అవ్వా?